ఈరోజు కూడా మనం ఎవరైతే కండ్రిక విజయవాడలోని సింగనగర్కి లెఫ్ట్ సైడ్ ఉండేటువంటి కండ్రిక ప్రాంతంలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి బాధితులందరికీ కూడా సుమారుగా 2000 మందికి పైగా వాళ్ళందరికీ కూడా సహాయ సహకార కార్యక్రమాలు అందించాము. అక్కడ ఉన్నటువంటి ప్రజలు దాదాపు 48 గంటలుగా ఆ నీటి దిగ్బంధంలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనవంతు సాయంగా మేము సైతం అంటూ మనవంతుగా సహాయాన్ని అందించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటంటే తాగటానికి మంచినీళ్ళు లేవు, కట్టుకోవటానికి తడిచిపోయినటువంటి బట్టలతోటి ఉంటున్న పరిస్థితి, ఉన్న బట్టలు తడిచిపోయి ఉన్నాయి, అందుకని అక్కడ అటువంటి పరిస్థితి ఉంది.
One
అట్లాగే ఆహారం లేనటువంటి పరిస్థితి, వాళ్ళందరికీ చిన్నపిల్లలకి పాలు బ్రెడ్స్ ఇబ్బంది అనే పరిస్థితి. అయితే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో సుమారుగా 2000 మందికి పైగా మహిళలకి చీరల పంపిణీ కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి బ్రెడ్స్, చిన్నపిల్లలకి వృద్ధులకి బ్రెడ్స్, అదేవిధంగా ఫ్రూట్స్, ఎందుకంటే 2-3 రోజులు చెడిపోకుండా ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి వాళ్ళకి ఆ ఫ్రూట్స్ ఇవ్వడంతో పాటు వాళ్ళందరికీ ఇతర ఆహార పదార్థాలను కూడా అందించినటువంటి ప్రయత్నం చేశాము. అయితే వాటర్ ప్యాకెట్లు మాత్రమే ఇవ్వగలిగాం, బాటిల్స్ మనకు కూడా దొరకలేదు. ఇక ఈ మిగిలినటువంటి వాళ్ళందరికీ కూడా చాలామంది ఈరోజు సహాయ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ప్రభుత్వం ఒకవైపు పెద్ద ఎత్తున సహాయ కార్యక్రమాలను అందిస్తుంది. పెద్ద ఎత్తున అంటే దాదాపుగా హెలికాప్టర్ల సహాయంతో అందిస్తుంది, డ్రోన్ సహాయంతో అందిస్తుంది, వాహనాల ద్వారా అందిస్తుంది, బోట్లలో పోయి తీసుకుని అందిస్తుంది. మరి వాళ్ళ వంతు ప్రయత్నం కూడా ప్రభుత్వం వైపు నుంచి జరుగుతూ ఉంది. అదేవిధంగా దివీస్ మురళి గారు వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు వెహికల్స్ పంపించి వాళ్ళు సప్లై చేస్తున్నారు. అట్లాగే విజయ డైరీ కానీ, సంగం డైరీ వాళ్ళు కానీ, హెరిటేజ్ డైరీ కానీ, అట్లాగే సత్యసాయి ట్రస్ట్ కానీ, వీళ్ళందరూ కూడా వాళ్ళ సేవా కార్యక్రమాలను వాళ్ళందరూ కూడా అందిస్తున్నారు. సరే, ఇక్కడ మనం మన వంతు బాధ్యతగా మనం కూడా ముందుకు కదిలాం. చాలామంది వచ్చారు, అంటే మనం అందరినీ చూడలేదు, వాళ్ళందరినీ కౌంట్ చేయలేం, కానీ మనకంటే పెద్దగా సహాయం చేసినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకంటే గొప్పగా సహాయ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా మనకంటే ఇంకా చేయాలనుకున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే మనం కూడా మన వంతుగా మేము సైతం అంటూ మన వంతుగా మనకు చేతనైనంత వరకు మన టీం ఎవరైతే Mahaa News బృందం అందరం కూడా కలిసి ఈరోజు ఆ సహాయ సేవా కార్యక్రమాల్లో పాల్గొనటం, మన వంతుగా వాళ్ళకి చేయూతను అందించడం జరిగింది. నిజంగా ఇటువంటి పరిస్థితి రాకూడదు. వాళ్ళందరికీ చాలా కష్టంలో ఉన్నటువంటి పరిస్థితి. 5 అడుగుల పైన వాళ్ళందరూ నీళ్ళల్లో ఉండిపోయిన ఇళ్ళు, అక్కడ 5 అడుగుల పైన వాళ్ళు బయటికి రావాలంటే 4 అడుగుల నుంచి 5 అడుగుల నీళ్లు ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ కూడా ఎక్కడ లోపలికి మెయిన్ రోడ్లు మినహాయించి లోపలికి వెళ్ళేటువంటి పరిస్థితి లేకుండా ఉంది. ఆ లోపలికి వెళ్ళి ఇవ్వాలి, డెలివరీ చేయాలంటే చాలా కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి ఆ కష్టమైనటువంటి క్లిష్టమైనటువంటి ప్రదేశాల్లో కూడా మనం వెళ్ళి ఎక్కడైతే ఇప్పటి వరకు సహాయ సహకార కార్యక్రమాలు అందలేదు, ఎక్కడికైతే గ్రౌండ్ లెవెల్ అంటే చాలా మారుమూల ప్రాంతాల దగ్గరికి వెళ్ళి అక్కడ మనము డెలివరీ చేయడం జరిగింది.
ఎస్.
జనరల్గా ఇప్పుడు అక్కడికి వెళ్ళటానికి కూడా ట్రాక్టర్లు ఈరోజు నిన్నైతే 6 ఫీట్ అట్లా ఉంటుంది, ట్రాక్టర్ వెళ్ళలేదు.
అవును.
ఈరోజు 4 ఫీట్ 5 ఫీట్ ఉంటుందో ట్రాక్టర్స్ కొంతవరకు వెళ్ళటానికి అవకాశం ఏర్పడింది.
ఎస్.
అవన్నీ కూడా మనం ట్రాక్టర్స్లో మొత్తం లోడ్ చేసుకొని ఆ ట్రాక్టర్స్ని తీసుకొని వెళ్ళి ట్రాక్టర్స్ ద్వారా అక్కడ రీచ్ అయ్యి ఒకవైపు నుంచి డెలివరీ చేసుకుంటా వాళ్ళందరికీ వచ్చాం.
అవును. ఎస్. అవును.
వాళ్ళందరూ అయితే అక్కడ పరిస్థితి ఏంటంటే వాళ్ళకి 48 గంటలుగా రాకపోయేటప్పుడు ఒక్కసారిగా వెహికల్ రావడంతో మాకు మాకు అని చెప్పని వాళ్ళందరూ కొంచెం అందదేమోననేటువంటి ఆందోళనతో మీదపడేటువంటి ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నం దిశగా వాళ్ళు అక్కడ ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం చేయటం, ఇట్లాగా అందరికీ కూడా సరే మనం చేతనైనంత వరకు
అందదేమో అని భయం. ఎస్. అవును. అవును. మనం మొదట స్పందించింది మీరేనండి వంశీ గారు, అది వెరీ గుడ్.
అంటే అది విపత్తు అండి రాజుగారు.
ఎస్.
కష్టంలో ఉన్నప్పుడు మన వంతు సాయం మనం చేయాలి, చేయగలిగలేనప్పుడు మనం ఏమీ చేయలేం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం నేను కవరేజ్కి వెళ్దాం అనుకున్నాం, మన నైట్ పరిస్థితి చూస్తే అర్థమైపోయింది.
ఇక్కడ దాకా.
అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క బాధలు మనకు అర్థమైపోయినాయి. ఫస్ట్ ఎవరికన్నా ప్రభుత్వానికి అక్కడున్న గ్రౌండ్ సిచ్యువేషన్ తెలిసిద్ది, అదేవిధంగా ఒక జర్నలిస్ట్కి అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ సిచ్యువేషన్ తెలిసిద్ది.
అవునండి.
ఎందుకనంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మనం మాట్లాడతాం, సేకరిస్తాం, సమాచారం తెలుసుకుంటాం. దాన్ని ఏం చేయాలి, ఒకవైపు నుంచి రిపోర్టింగ్ చేయాలి.
ఎస్.
రిపోర్టింగ్ చేసి ప్రభుత్వానికి ఇదిగో ఇక్కడ ఇటువంటి పరిస్థితి ఉందని చెప్పని తెలియజేయాలి.
అవును.
మరి అటువంటి పరిస్థితిని మనం తెలియజేసాం. రిపోర్టింగ్ చేసి అక్కడ ఎవరైతే కార్తికేయ హాస్పిటల్ కావచ్చు, స్నేహ హాస్పిటల్, అక్కడ చిక్కున్నటువంటి బాలింతలని, దాదాపు చిన్న బిడ్డలని, రోజులు బిడ్డలని అక్కడి నుంచి ఆసుపత్రికి తరలించాం.
ఎస్.
లోకేష్ గారి చెప్పడంతో ఆయన యాక్షన్లో దిగి వారు చేసి పంపించారు.
అవును.
అట్లాగే చాలామంది వృద్ధులని అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వీలైనంత వరకు వాళ్ళ సమాచారం ఇక్కడ అందించి, డెలివరీ లేడీస్ ఉంటే వాళ్ళకి సంబంధించిన సమాచారం అందించి, ఇట్లా మనకు చేతైంది నేను మనం చేయగలిగాం. రిపోర్టింగ్ చేసాం. అంటే ప్రభుత్వానికి ఒక సూచన మనం చేసింది ఏంటంటే, ఎక్కడైతే ఈ ప్రాంతానికి ముందు ఈ వరదలు ముంచెత్తినటువంటి ఈ ప్రాంతాలలో ఎంట్రన్స్ దగ్గర మాత్రమే ఏదైతే ఇవన్నీ వాళ్ళకి హెల్ప్ జరుగుతుంది, వాళ్ళ సహాయ సహకార కార్యక్రమాలు అందుతున్నాయి.
ఎస్.
ఎక్కడైతే లోపలికి వెళ్ళినప్పుడు చివరికి ఏది ఎండ్ పాయింట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎవరూ కూడా సహాయ సహకారం అందించట్లేదు, వాళ్ళకి ఎవరికి కూడా అక్కడ వాళ్ళకి అందట్లేదు అనేటువంటి మెసేజ్ని ఇచ్చి అక్కడికి వెళ్ళే విధంగా ప్రయత్నం చేసాం.
లోపల. ఎస్.
నిన్న కొంతమందికి ఆ మూలన ఉన్నటువంటి వాళ్ళకి నిన్న కొంత సప్లై ఇవ్వగలిగాం.
అవును.
ఈరోజు మరలా కొంతమందికి ఆ ఎండ్ పాయింట్స్ దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే మనకు అక్కడ లోకల్ రిపోర్టర్స్ ఉంటారు, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతం గురించి వాళ్ళకి అవగాహన ఉంటుంది, ఎక్కడ ఎటువంటి పరిస్థితి ఉందో మనకు తెలియజేస్తారు.
అవును.
అసలు ఇక్కడ వాహనం ఎలా వెళ్ళాలి, ఎలా వెళితే బాగుంటుంది, ఇప్పుడు మెయిన్ రోడ్లో నుంచి కాకుండా మనం బ్యాక్ రోడ్లో నుంచి వెళ్ళి అక్కడి నుంచి వెహికల్ మూవ్మెంట్ తీసుకొని అక్కడ వెళ్ళాం.
ఎస్.
మరి అక్కడ వెళ్ళి మనం అక్కడ వాళ్ళ ఇవ్వగలిగాం. మరి అలాంటి పరిస్థితిని ఈరోజు మన వంతుగా మనం చేయటానికి ముందుకు వెళ్ళగలిగాం.
ఎస్.
సరే, అక్కడి నుంచి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి బయటికి వెళ్ళటానికి లక్షల్లో ఉన్నారు. వాళ్ళందరూ ఇక ఆ కాలువలో ఆ నీళ్ళల్లోనే అటు ఇటు ప్రయాణం చేస్తూ అటు ఇటు వెళుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది.
అందరిని తరలించాలంటే ఎస్. అవును.
సరే, ఏదన్నా కానీ మన వంతుగా మన బాధ్యతతో మనం చేసాం.
Yes.
మిగిలినటువంటి వాళ్ళు కూడా బాధ్యతతో మీ వంతుగా మీరు సహాయం చేసేటువంటి పరిస్థితి చేయండి. అక్కడ గమనించాల్సింది ఏంటంటే మీరు పులిహోర పొట్లమో లేదా కర్డ్ రైస్ తెచ్చిస్తే అక్కడ ఆల్రెడీ అటువంటి పొట్లాలు ఫుడ్ అంతా కూడా వెళ్ళుంది.
Okay.
కానీ అటువంటి ఫుడ్ కంటే కూడా ఒక 2-3 రోజులు వాళ్ళకి స్టాక్ ఉండగలిగింది.
Yes.
బ్రెడ్సో లేకపోతే ఫ్రూట్సో లేక ఏదన్నా అట్లాంటి వాటిని ఎక్కువగా ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి.
Biscuits. Yes.
దాదాపు ఇంకా ఇది 48 అవర్స్ ఈ ప్రవాహం వాళ్ళకి ఇంకా అటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి, లేదు తదనంతరం అయినా సరే ఇంకేదైనా సహాయ కార్యక్రమం చేసే విధంగా ఆలోచించండి.
ఇంకొక 2 days. Yes.
లేదా ప్రభుత్వానికి సహాయ నిధికి మీ వంతుగా మీ సహాయాన్ని అందించండి.
Yes.
ప్రభుత్వం ఏదైతే సేవ చేస్తుందో అందులో మీరు భాగస్వామ్యం అయ్యేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. చాలామంది ఫోన్లు చేసి వంశీ గారు మీకు మేము పంపిస్తాము, ఫుడ్ పంపిస్తాము, అమౌంట్ పంపిస్తాము, లేక మీకు ఇవన్నీ కూడా పంపిస్తాము, కొంచెం మీరు కూడా మా తరపున మీరు వాళ్ళకి అందజేయగలుగుతారా, మా తరపున మీరు ఆ సహాయ సేవా కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారా అని చెప్పని అడగటం జరిగింది.
మీరు
చాలామంది రిక్వెస్ట్ చేశారు.
yes.
కానీ నేను వాళ్ళందరికీ కూడా మేము అలా చెయ్యము అని స్పష్టంగా తెలియజేశాం. ఎందుకు చెయ్యము అనేదాన్ని కొంతమంది అదేంటండి మీరు చేస్తున్నారు కదా, మేము భాగం పంచుకుంటామని అంటే మీరు ఎందుకు తిరస్కరిస్తున్నారు, వాళ్ళకి ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కదా సహాయం చేయటానికి మిమ్మల్ని సహాయం అడిగింది అన్నారు.
Yes.
కానీ ఇక్కడ మేము చేయాలనుకున్నది మేము మాత్రం చేయగలిగాము. మీ దగ్గర నుంచి మేము సహాయం తీసుకొని ఆ సహాయం చేసేటువంటి క్రమంలో ఆ సహాయం సరిగ్గా అందకో లేకపోతే ఇంకోటో ఇంకోటో జరిగితే అప్పుడు అది సరిగ్గా అందలేదనేటువంటి ఫీలింగ్ ఉంటుంది, లేక దాని మీద అనవసరమైనటువంటి విమర్శలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది, అనవసరమైనటువంటి విమర్శలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
Yes.
మేము ఎవరికో అప్పచెప్పాలి, వాళ్ళు ఏదో తయారు చేసి తీసుకొస్తారు, లేదా వాటిని కొనుక్కి తీసుకొస్తారు, అవన్నీ అక్కడ డెలివరీ అవ్వాలి. అలాంటి క్రమంలో ఎక్కడో దగ్గర ఇటువంటి ప్రాబ్లం ఏర్పడితే అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కావున మీరు ప్రభుత్వానికి సహాయం చేయండి, లేదా అక్కడ సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నారు, మనకంటే వాళ్ళు గొప్పగా చేయగలుగుతారు, అలాంటి ట్రస్ట్ వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళకి మీ వంతుగా మీరు సహాయం చేయండి, వాళ్ళు డెలివరీ చేయడానికి అవకాశం ఉంటుంది.
Yes. Yes.
మాకున్నటువంటి నెట్వర్క్ అంటే వాళ్ళకున్నటువంటి నెట్వర్క్ చాలా పెద్దది, కాకపోతే మా గ్రౌండ్లో అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ తెలుసు, కానీ వాళ్ళు దాదాపు కొన్ని వందల మంది వచ్చి పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళ త్రూ మీరు చేయండి అని కూడా వాళ్ళని Request చేశాము.
Yes.
సరే, కొంత వాళ్ళు బాధపడినప్పటికీ కూడా కొంత వాళ్ళు సరే అని అంగీకరించి ఆ విధంగా ముందుకు వెళ్ళారు. ఎందుకనంటే ఇది అక్కడ మనము ఉండి మనం బాధ్యత తీసుకొని చేస్తే సరిపోతుంది.
Yeah.
కానీ ఈరోజు మనం ఉదయం 12 గంటల వరకు అక్కడ ఉన్నాము, మరి అది అయిపోయిన తర్వాత మళ్ళీ బయలుదేరి Hyderabad వచ్చి మళ్ళీ వాళ్ళ స్టూడియోలో లైవ్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది.
Yes.
మరి అక్కడ మనం ఎవరికొకరికి అప్పచెప్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అక్కడ ఆ డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకపోతే మళ్ళీ వాళ్ళు అక్కడ బాధపడేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని అన్యదా భావించవద్దు. నన్ను అడిగినటువంటి వాళ్ళకి చాలామందికి నేను తిరస్కరించడం జరిగింది. అన్యదా భావించవద్దని కోరుతున్నాను. మీ వంతుగా మీరు అక్కడ చాలామంది ఉన్నారు, ప్రభుత్వం ఉంది, అట్లా మీరు సహాయం చేసేదానికి ముందుకు వెళ్ళాల్సిందిగా కూడా కోరుతున్నాము.
Yes.